Hi friends, welcome back to at the rate Sweety Nani vlogs. ఈరోజు వ్లాగ్ స్పెషల్ వచ్చేసి అందరికీ ఫేవరెట్ అయిన గుత్తి వంకాయ కర్రీ ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. గుత్తి వంకాయ కర్రీకి మెయిన్గా కావాల్సింది గ్రేవీ. ముందుగా గ్రేవీకి కావాల్సిన మసాలా దినుసులన్నీ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా చూపించిన మసాలా దినుసులన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే అప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అయితే గ్రేవీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం చల్లారాక కొంచెం కారం, సాల్ట్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, టమాటో తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. వంకాయలు కట్ చేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న గ్రేవీని వంకాయల్లో స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకొని కొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత మిగిలిపోయిన పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచాలి. విజిల్ వచ్చాక మూత ఓపెన్ చేయడమే. ఇంతే, వేడి వేడి గుత్తొంకాయ కర్రీ రెడీ. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please do like, share and subscribe my channel. Don't forget to click the bell icon. See in next vlog. Bye bye.